నాకు వంశీ కన్నా ఎక్కువ ఎవరు కాదు అండ్ రారు కూడా. నాకు నీకన్నా ఎవరు ఎక్కువ కాదు కదా వంశీ. నాకు ఆయనకి ఏం టెన్షన్ ఉందన్నప్పుడు నువ్వు నన్ను రవిని ముందట కూర్చోబెట్టుకొని మాట్లాడాలి.
లేదు, వదిలేసి అంటున్నా.
వదిలేసేయాలా?
కాలం చేసే గాయం మానేదారే.
దీన్ని సీరియస్ తీసుకుంటారా నాకు తెలియదు. నాకు ఎప్పటి తెలుసు కదా.
అది నీకు ఆయనకు తెలియాలి.
Vamshi.
ఏ పోవే మీ సోది, మీరే మాట్లాడుతున్నా.
So hi guys, last video అంటే చేసిన 15 మినిట్స్కే నేను మళ్ళీ ఈ వీడియో మళ్ళీ చేస్తున్నా. అంటే నాకు వంశీ కన్నా ఎక్కువ ఎవరేం కాదు. తాళి గీలి అని చెప్పేసి ఏదో వీడియో కొడుతున్నారు కదా, వంశీ ఫీల్ అవ్వద్దు అన్నట్టు ఫస్ట్ నేను వాడిని ఆట పెట్టించిన అంతే. అందు కూడా కోమలి ఇంటెన్షన్లో వాడెంతైతే చేసినాడో, సో నేను కూడా అట్లా కొంచెం ఆట పెట్టిద్దాం అనుకున్నా, అది ఎక్స్ట్రీమ్లీ రాంగ్ అయిపోయింది. అండ్ ఇంకొకటి ఏంటంటే రవి అనే పర్సన్ ఇక్కడికి కొత్తగా వచ్చారు. వచ్చిన తర్వాతకి ఆయన కూడా అట్లా మాట్లాడకుండా ఉండాల్సిందే, నేను ఎక్స్పెక్ట్ చేయాలి రవితో అట్లా మాట్లాడుతుందని చెప్పేసి. సో నాకు వంశీ కన్నా ఎక్కువ ఎవరు కాదు అండ్ రారు కూడా. వేరే వాళ్ళ ముందు వంశీని ఇంటెన్షనల్గా తక్కువ చేస్తే నేను ఫీల్ అయ్యి నేను కూడా మాటలు జారుతా. సో ఆయన కొత్తగా వచ్చిండు కాబట్టి నేను కూడా ఏం అనలేకపోయినా. అండ్ ఇంకొకటి ఈ వీడియో తీస్తున్నందుకు ఏంది అని అంటే, మీ దృష్టిలో నేను బ్యాడ్ అవ్వద్దు, నా వాడి దృష్టిలో నేను కూడా బ్యాడ్ అవ్వద్దు. అండ్ ఇదే క్లారిటీ నేను వంశీతో కూర్చొని నేనేమనలేదు. స్టార్టింగ్కి వచ్చాం అంటే మీరు వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది. సో వంశీ ఆడ అలిగిపోయి ఏడుచుకుంటూ వస్తున్నాడు అండి. రే వంశీ, నీకే, నువ్వు కాకుండా వేరేటోళ్ళు ఎవరు లేరిడా, నీకేరా.
ఎవరిదో తేలదుగా.
మీరు చూడు ఒకసారి నాతో క్లారిటీగా మాట్లాడు, నీకేమనిపిస్తుంది మాట్లాడు, నీకు చాలా మెచ్యూర్ మైండ్ ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఇగో వీడియో తీస్తుర్రు, అది ఏందో నాకు కాన్సెప్ట్ తెలియదు, నువ్వు నాకు చెప్పలే, నువ్వు రాఖీ కట్టు అని చెప్పేసి నాకు ఫస్ట్ అయితే చెప్పలే. సో కోమలి మ్యాటర్లో నువ్వు ఫస్ట్ ఉండి మీరు కూడా నాకు జెలస్ తెప్పించేటట్టు ఆ పిల్ల చేసింది, నువ్వు చెయ్యలేదు, నేను బ్యాడ్ అని నేను చెప్పట్లేదు, చెయ్యలేదు. సో నాకు అది గుర్తొచ్చి ఫస్ట్ వాడి ఫ్రెండ్ నేను కట్టాను అని చెప్పేసి చెప్పిన. నువ్వెక్కువనా ఆయన ఎక్కువనా అంటే నేను నువ్వే ఎక్కువ అని చెప్పిన. వాడి తాళి కడతాడు అవి ఇవి మాటలు జారుతాడు అని చెప్పేసి నాకు తెలియదు.
అది నా తప్పు కాదు, నేను సీరియస్ అయినప్పటికీ. అయినా ఆయన కొత్తగా వచ్చిండు, నేను ఏం మాటలు జారలేను. ఫస్ట్ ఆయన 2 years నుండి నాకు పరిచయమా, 1 year నుండి పరిచయమా చెప్పు.
నీకు తెలియాలి కదా, మీరు మీకు తెలియాలి, నాకు
సరే ఆ బాండింగ్ ఉన్నా సరే నాకు అట్లా ఆయన మాట్లాడతాడని తెలియదు. నీకు తెలుసు కదా నా లైఫ్లో చాలామంది బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు, నాతో ఎప్పుడు అట్లా మాట్లాడరు. జస్ట్ వీడియో అని చెప్పేసి ఆయన మాట్లాడిండు, లేకుంటే ఇంకోట ఇంకొకట తెలియదు. ఆయన ముందట నిన్ను తక్కువ చేస్తే నువ్వు అప్పుడు ఫీల్ అవ్వాలి. నాకు నీకన్నా ఎవరు ఎక్కువ కాదు కదా వంశీ. శ్రీ తర్వాత ఫస్ట్ రెస్పెక్ట్ శ్రీ తర్వాతకి నేను ఎవరికైనా ఇచ్చేది ఉంది అని అంటే అది నీకే ఇస్తా, ఎవరికి చెప్పను. మరి నువ్వు అట్లాంటివి నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు చెప్పు వంశీ? నేను కరెక్టే మాట్లాడుతున్నా కదా.
ఏమో తెలియదు.
ఏమైందిరా ఇంత మంచిగా చెప్తుంటే?
సరే ఓకే, నేనేమన్నా ఇప్పుడు
ఇది కూడా నీ ఛానల్కే వంశీ.
అసలు వీడియో ఎందుకు పెట్టినా దీన్ని?
ఇప్పుడు నేను చెప్పకుంటే నేను బ్యాడ్ అవుతాను ఒపీనియన్ కదా, నా ఊడితో నేను సరిగ్గా ఉన్నా అని చెప్పేసి తెలవాలి కాబట్టి.
ఏం తెలియాలి వాళ్ళకి? ఎటు తిప్పి నన్నే అంటారు లాస్ట్కి.
నేను ఎందుకంటారు ఎందులో నా తప్పు ఉంది, రవి మాటలు జారి నేను ఆయన ఏం అనలేకపోయినా యాజ్ ఎ ఫ్రెండ్గా.
నేను ముద్దు పెట్టకపోయినా నన్నే అంటారు, నేను ఏం చేయకపోయినా నన్నే అంటారు, నేను నార్మల్గా ఉన్నా నన్నే అంటారు.
అట్లాంటప్పుడు అవన్నీ చేయాలి.
చేసి తిట్లు తినడం బెటరా, చేయకుండా తిట్లు తినడం బెటరా అంటే నాకు చేయకుండానే పడుతున్నాయి బాగా.
మరి అట్లాంటప్పుడు చేసి చూపించాలి.
అసలు నాకు అర్థం కావట్లేదు అసలు ఏమైందో, అసలు వాళ్ళేందో నువ్వేందో, అసలు వాడెవడో అసలు ఎందుకు.
సరే వాడెవడు అంటవేంది వంశీ, వీడియోలో అన్నాడు అని చెప్పేసి అని అంటున్నావు కదా,
ఓకే నేనేమన్నా ఇప్పుడు నేనేమనలేదు కదా, పై సైలెంట్గా వచ్చిన పైకి ఎందుకు వచ్చి ఇప్పుడు వీడియో పెట్టి ఎందుకు ఎంత చెప్తున్నావు?
ఎందుకు ఇదంతా చెప్తున్నావా?
నేను అర్థం చేసుకుంటాను ఆయన తర్వాత నాకు ఆ స్టాండర్డ్స్ ఉన్నాయి,
అర్థం చేసుకుంటూ ఉంటే నన్ను కొద్దిసేపు కూడా దూరం పెట్టాలని నన్ను అనుకోను.
నాకు కొంచెం స్పేస్ ఉండాలి కదా నాకు కూడా.
నేను ఇయ్యను నీకు ఆ స్పేస్.
ఎందుకు ఇవ్వవు?
ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలిరా?
ఎందుకు ఇవ్వాలి అంటే
నీకేమైనా ప్రాబ్లం ఉన్నా నాకు చెప్పాలి, ఫ్యామిలీ పరంగా దేనికన్నా దేనికన్నా నాకు అయ్యింది తెలుసా కదా.
నాకు ఏం లేవు, నేను ప్రశాంతంగా ఉండాలనుకుంటా.
నువ్వు నా మ్యాటర్లైనా నాతో ఇప్పుడు సాల్వ్ చేసుకో, నెక్స్ట్ మినిట్ నాతో మంచిగా ఉండాలి అంతే, నాకు అదే కావాలి. నేను ఉండి
అది నాతో కాదు, నువ్వు వెళ్ళి వాడితో సాల్వ్ చేసుకోవాలి, నాతో కాదు.
ఆయనెవరు?
నువ్వు వాడే కూడా అంటవేంది మళ్ళీ ఇప్పటిదాకా కింద అంతా చెప్పి పెద్ద పంచాయతీ చేసి మళ్ళీ వాడిని కొట్టిపిచ్చి.
నేను జోక్సే, నేను ఒకటే ఓ జోక్సే పాటలో నేనేమన్నా నేను కట్టాను అని చెప్పేసి నేను అగ్రి చేయిస్తా. అంటే ఫ్రెండ్షిప్ బాండ్ లెక్కనే ఉండింది కదా.
ఇప్పుడు నేనేమన్నానే దానికి?
నేను అప్పటికి వీడియోలో నేనేమన్నా నీకన్నా ఎక్కువ నాకు వంశే కాబట్టి కట్టించుకో ఏం కాదు అని చెప్పేసి నేను అన్నా.
సరే వాడెందుకు అట్లా అంటుండు మరి?
నాకు తెలియదు అది నువ్వు నాకు ఆయనకి ఏం టెన్షన్ ఉందన్నప్పుడు నువ్వు నన్ను రవిని ముందట కూర్చోబెట్టుకొని మాట్లాడాలి.
వాడికి ఏం టెన్షన్ ఉందో నీకేం తెలుసు?
ఆయనకు ఆ ఇంటెన్షన్ ఉంది అంటే
నేనెందుకు మాట్లాడతా? నేను ఆల్రెడీ చెప్పినా కదా మాట్లాడినా, నువ్వు ఆ కొట్టినా కూడా నువ్వు అంత మాట్లాడుతుంటే నేనేమంటా
ఆయనకు నేను మాట్లాడినా, మీరే కదా వీడియోలకు పిలిచింది.
ఇప్పుడు? అదే నేను రాఖీ కట్టమని పిలిచిన అదన్నా చేయొచ్చు కదా మరి,
మరి నేను రాఖీ కడతా అని చెప్పినా కదా.
అది చెప్పొచ్చు కదా మరి వానికి, నీ ఫ్రెండే కదా.
రాఖీ కడతా రారా అంటేనే వాడు ఉండి నేను కట్టించుకోను అంటే లేదు నాకు మళ్ళీ వాడు తాళి కట్టాడు నువ్వు కట్టించుకో, నాకు నీకన్నా ఎక్కువ వంశీ, నాకు ఫ్రెండ్షిప్ ఏముంది అని చెప్పేసి.
వాడు ఎందుకు కడతా అంటున్నావు? అంత లీనియన్స్ నువ్వెందుకు ఇచ్చినావు ఇప్పుడు మరి?
నేను లీనియన్స్ ఇచ్చానా? నేను ఎవ్వనికి ఏ లీనియన్స్ ఇయ్యను ఫస్ట్ ఆఫ్ ఆల్.
మరి నేను ఇచ్చిన ఆ రోజు, మరి నేను ఆ రోజు ఇచ్చిన దానికి
ముద్దు పెట్టించుకోవడం తప్పు వేరే అవుతుంది. ఆమె ఇట్లా అన్నాడు తప్పు.
పెట్టలేదు కదా, నువ్వు అన్నావు కదా నిన్న వాడిని ఇట్లా అని. నా గొడవలో ఎందుకు కొట్టినావని మరి మొన్న అన్నప్పుడు నేను కూడా ఇట్లా అంటా అన్నావు కదా.
ఎవరన్నాడు? ఎప్పుడన్నా నేను అన్నానా? ఇట్లా అంటే నువ్వు ఊకుంటావా అని అన్నా.
ఆ ఊకోను కదా, కొట్టినా అందుకే.
మరి నువ్వు ఆ పిల్ల నీకు అన్నప్పుడు నేను ఆమె ఏమనలే కదా.
మరి ఇప్పుడు ఎందుకు వాడు అంత పెద్ద మాట ఎట్లా ఆడాడు? తాళి కడతా నేను, నువ్వు ఎవడు కట్టకుంటాను,
నేను కావాలంటే ఇప్పుడు తీసుకొచ్చి నేను మళ్ళీ రవిని తీసుకొచ్చి వీడియో ముందు ఇప్పుడు నేను మళ్ళీ రాఖీ కట్టమంటే కట్టేస్తా.
నాకెందుకు అది?
వంశీ నాకు ఆ ఫీలింగ్ లేనప్పుడు నేను ఎవరిని దేకను.
నేను నిన్ను ఏమన్నాను ఇప్పుడు? దేకకు, నిన్నేం ఫోర్స్ చేస్తలేను కదా, కడతావా కట్టవా అన్నా. వాడు కట్టించుకోలేదు వదిలేసేదానికి.
నేను కడతా అని చెప్పిన అది ఎందుకు చెప్తలేవు?
సరే అదే నువ్వు కడతా అన్నావు కదా, వాడు కట్టించుకోలేదు వదిలేసే అంటున్నా.
వదిలేసేయాలా
కాలం చేసే గాయం మానేదారే.
ఈ టాపిక్ వదిలేసే అంటున్నా. దాని గురించి ఎందుకు అంత నువ్వెందుకు ఇంత సఫర్ అవుతున్నావు?
అంటే నీకు నా మీద నమ్మకం లేదా?
వాడితో కూర్చొని వాడితో మాట్లాడి వానికి క్లారిటీ ఇచ్చుకో.
పిలవాలి ఇప్పుడు
నువ్వు నన్నెందుకు పిలుస్తున్నావు? వాడితో మాట్లాడుకో
ఆయనతో పిలిచి నేను ఆయనకే చెప్తా నాకు నీ మీద
మరి చెప్పు, దాంట్లో నాకెందుకు చెప్తున్నావు?
అన్న రవిని పిలవన్నా, పిలివే అన్నా. రవి నీకు నా మీద ఎట్లా అంటే నువ్వు వీడియోలో తాళి కడతా అని అన్నావు కదా, అలాంటి మాట నీకు ఎందుకు వచ్చింది?
అవును. అన్న మీద ప్రాంక్ చేద్దామని నువ్వే చెప్పావు కదా, అంటే అన్నతో ఆడుకున్నావని.
నేను ఎప్పుడు అన్నారా?
ఓహో,
అరే నాకు తెలియని కూడా తెలియదు.
మరి వాడు ఎందుకు అట్లా అంటాడు?
అరే ఏంది
మీరు మీరు ఎందుకు నవ్వుకుంటున్నారు? నాకు అర్థం కావట్లా.
మా అమ్మ తోడు మా అయ్య తోడు, నాకు ఇప్పుడు ప్రాంక్ అంటే నాకు నవ్వు వస్తుంది. నేను ఎప్పుడన్నా రవి తన
Thank you Nayanthara.
ఏమైంది ఇప్పుడు మ్యాటర్ ఏమైంది?
వాడికి అంటే నాకు నువ్వు ఫ్రెండ్వి, నేను ఫ్రెండ్ లెక్క చూస్తున్నా.
అవును అవును
తర్వాతకి నాకు ఫ్రెండ్స్ కన్నా ఎక్కువ నాకు వంశీ ఇంపార్టెంట్.
అవును.
ఎందుకంటే నేను చచ్చే వరకు కూడా నా హస్బెండ్ నాతోనే ఉంటాడు కదా.
ఉమ్,
ఫ్రెండ్స్ అంటే ప్రాబ్లమ్ షేర్ చేసుకోవడం అవి ఉంటాయి తప్పిస్తే, నువ్వు తాళి కట్టినా అని చెప్పేసి అంటే నేనైతే నేను కడతా నేను అని చెప్పేసి అని అన్నావు.
ఉమ్. కట్టినా అని చెప్పినా. ఆ,
ఆ మాట వాడు తీసుకోడు, నాకు తెలుసు అది.
ఉమ్,
అలాంటి మాట నువ్వు అన్నావు, అది నేను కూడా తీసుకోను. అట్లాంటి మాటలు నువ్వు జారొద్దు అని చెప్పేసి నువ్వు చెప్పు ఆయనకి.
ఓకే.
నవ్వుతావేందిరా?
ఏమైందన్న ఇప్పుడు?
నేనేమనలేదు, రామనే వచ్చింది చెప్తా ఉన్నది చెప్తాను.
నువ్వు నవ్వడానికి రీజన్ ఏంది? ఆ ఎటకరం ఏంది? నేను వాడి ముందరనే అంటున్నా కదా, చెప్పు.
వాడు చెప్తలేడు కదా, అదే నవ్వు వస్తుంది.
ఇగో ఎటకారంతో నవ్వకు, నువ్వు ఆన్సర్ ఇయ్యు,
అన్న ఏమన్నా అంటే సారీ అన్న, ఏదో నేను ఏమన్నా అన్నింటే సారీ అన్న, ఏదో వీళ్ళందరూ జోక్ చేస్తున్నారు అని చెప్పి నేను కూడా జోక్ చేసిన.
గట్టిగా చెప్పు.
మీరు దీన్ని సీరియస్ తీసుకుంటారని నాకు తెలియదు. ఈమె నాకు ఎప్పటి నుంచో నార్మల్గా ఫ్రెండ్ కాబట్టి నేను ఫ్రెండ్ లాగా అది ఈమెతో ఆడుకున్నా, మీరు అందరూ ఆడుకుంటారని చెప్పి నేను నీతో అట్లా ఆడుకున్నా.
ఆయన ఆయన 1.5 నుండి ఫ్రెండ్ అయితే మనం రిలేషన్లో ఉన్నదని చెప్పేసి తెలియదా ఆయనకి?
నాకు ఎప్పటి నుంచో తెలుసు కదా.
అది నీకు ఆయనకు తెలియదు.
వంశీ
ఏ పోవే మీ సోది, మీరే మాట్లాడుతున్నారు.
గైస్ చూసినారు కదా, అంటే నేను కూడా ఆడపిల్లనే, నేను కూడా అన్ని టైమ్స్ అలగను. అంటే ఒక గొడవని ఇంతసేపు లాగ్ చేయడం నాకు నచ్చదు అసలు. అంటే వీడు ఆడదానికన్నా ఎక్కువ అలుగుతుండు, ఎక్కువ అడుక్కోవాల్సి వస్తుంది, చిరాకు వస్తుంది, ఎప్పుడు అలుగుడు అయ్యింది. నువ్వు కూడా ఎంత ఫ్రెండ్ అయినా అట్లా మాటలు జారుతావా?
దాంట్లో ఏముంది, అర్థం చేసుకుంటానని చెప్పి అట్లా అన్నా.
ఆయన అర్థం చేసుకున్నామండి, లవర్ అర్థం చేసుకుంటాడంట తాళి కడితే.
ఏదో ఫన్గా అన్నా తల్లి.
Okay, so guys next video ఏమొస్తుందో నాకు తెలియదు, వాడిని ఎంత అడుక్కోవాలో కూడా నాకు తెలియదు. లైఫ్లో నేను పుట్టినప్పటి నుండి అంటే నాకు మైండ్ ఒక స్టేజ్కి వచ్చిన తర్వాతకి మెచ్యూర్గా ఆలోచించడం, నా ఫ్యామిలీ పరంగా ఎక్కువ డిపెండ్ అవ్వకుండా ఎవరిని అడుక్కోలేదు, నా ఫ్యామిలీనైనా సరే నేను అంతకు మించి అడుక్కోవాల్సి వస్తుంది. సో ఇది గైస్ వీడియో.